హాయ్ అండి. అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అలాగే గుడ్ మార్నింగ్ గూడా. ఏందక్కో పొద్దు పొద్దున్నే ఏందో వడలు చేసినట్టున్నావు. ఏం వడలు ఏందంటారా? ఇదైతే మటుకు బల్లో పిండిస్తారు కదండీ! బాలామృతం అంటారు గదా! ఆ పిండి, రాగి పిండి కలిపి ఇలాగ వడల్లాగా చేసినాననమాట. కొబ్బరి బూరెలు అంటారు గదా! కొబ్బరి వేసుంటే కొంచెం ఇంకా పొంగుండేటివి. ఇంక నా దగ్గర కొబ్బరి లేదు. అయినా కూడా కొబ్బరి తినమనమాట. అందుకని చెప్పి మామూలుగా చేశాను. చాలా అంటే చాలా బాగొచ్చినాయి. అసలు ఎంత మెత్తగా ఉన్నాయోనండి. పట్టుకుంటే విరిగిపోతున్నాయి అనమాట. ఇంక ఇదైతే వీడియో లాస్ట్ వరకు చూడండి ఎలా చేశాను ఏందనేది. ఇంక వంట చేసుకున్న తర్వాత స్టార్ట్ చేసినాను అనమాట మధ్యాహ్నం అయితే మటుకు. ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అందరికీ thank you so much అండి మీ అందరికి కూడాను. ఫస్ట్ అయితే అదైతే చెప్పాలి కదా. ఇంకా నేను మధ్యాహ్నం అయితే మటుకు ఇంకా వంట అన్నీ చేసిన తర్వాత స్టార్ట్ చేసినాను. అయినా కూడా పొద్దున్నే చేద్దామన్నా కరెంట్ లేదండి. నేను పొద్దున్నే కరెంట్ పోయిందనమాట. అందుకే పిచ్చి పిచ్చిగా ఉన్నాను. మధ్యాహ్నం ఇంక నిద్రపోకుండా అలా పడుకొని గబక్కన గుర్తొచ్చింది. ఇంక ఈ రోజు కూడా చేయకపోతే వీడు అడుగుతాడని చెప్పి ఇంకా చకచక ఇంకా మామూలుగా స్టాండ్ ఉంది కదా, స్టాండ్ పెట్టేసి ఇంక చేసినానమాట. ఈ ఎట్టొస్తాయో ఏందోనని చెప్పి ఫస్ట్ టైం ఇదే నేను చేయడం. ఇంతవరకు ఎప్పుడూ చేయలేదండి. ఈ బల్ల పిండి దొరకదు కదా, ఇంక దొరకదు. మనం చేయాలన్నా కూడా ఎక్కడ చేస్తాము? మామూలు రాగి పిండితోటి చేసినాను పోయినసారి, అప్పుడు బాగా వచ్చినాయి అనమాట. ఈ పిండి అయితే మటుకు ఇంకా ఇదే ఫస్ట్ నేను చేయడం అనేది. అందుకే భయపడతా భయపడతా చేసినాను. భయం ఎందుకక్క అంటారా? ఒకవేళ చెడిపోయినాయి అనుకోండి, నూనె పాడవద్ది, బెల్లం పాడవద్ది, ఇంకా రాగి పిండి మొత్తం పాడైపోతాయి కదా. అందుకని అనమాట. పోతే పోయినీలు అనుకునే దానికి మనసు ఊరుకోదు కదా. ఏదన్నా కొంచెం పాడైనా కూడా వంట దాన్ని ఎలాగోలాగా తినాలి, అది నేనే తినాల్సి వస్తుందని చెప్పి ఇంకా భయపడినానమాట. అలా ఏమీ లేకుండా చక్కగా వచ్చినాయి. ఇంకా మధ్యాహ్నం అయితే మటుకు ఇంకా టమాటా చిక్కుడుకాయ కూర అయితే చేసేసినాను. ఇంకా మా లడ్డుగాడి కోసం అయితే ఇంకా క్యారెట్ రైస్ అయితే చేస్తున్నానండి. స్టాండ్ తెచ్చినానని చెప్పినాను కదా, ఆ స్టాండ్ పెట్టుకొని ఇంకా ప్రయోగం అయితే చేసినాను అనమాట. నిన్నైతే మటుకు లైటింగ్లు మార్చుకుంటూ అది ఇది ఎలాగ కొత్తది నిండిందనుకోండి ఏదన్నాను, అది ఎలా ఉంటుంది ఏంది అని చెప్పి ఇంకా నిద్ర కూడా పట్టదనమాట. నేను కొత్త బట్టలు తెచ్చుకున్నప్పుడు ఇప్పుడైతే ఉండదు కానీ చిన్నప్పుడైతే అదే ఆలోచన అనమాట. ఎప్పుడెప్పుడు తెల్లారిద్దా, ఎప్పుడెప్పుడు ఆ బట్టలు వేసుకుందామని ఎదురు చూసేదాన్ని. ఇప్పుడైతే మటుకు ఇదిగోండి ఇలాంటి స్టాండ్లు ఇలాంటి వస్తువులు ఏదైనా ఉన్నాయనుకోండి, ఇంకా అవి ఎలా చేయాలి ఏంది అవి ఎలా పనిచేస్తాయి అని చెప్పి అదొక ఆలోచన అనమాట, ఎగ్జైట్మెంట్ అనమాట. ఇంక నిన్నైతే మటుకు అది పెట్టుకొని ఫ్రంట్ కెమెరా పెట్టి చేస్తున్నాను. అందుకే ఇంత రివర్స్ అనిపిస్తుంది అనమాట. ఇంకా సరే క్యారెట్ రైస్ చేద్దామని చెప్పి చేస్తున్నాను అనమాట. వాడు చిక్కుడుకాయ టమాటా కూర ఇంట్లో తినడమే కష్టం అనమాట. ఇంకా స్కూల్లో ఏం తింటాడు, అందుకే వాడి కోసం క్యారెట్ రైస్ అయితే చేస్తున్నాను. అదీ కాక ఈ వీక్లో అసలు క్యారెట్ రైస్ చేయలేదు. వారానికి ఒక్కసారైనా కూడా నేను ఇలా క్యారెట్ రైస్ పెడతానమాట వాడికైతే మటుకు. మేము తిన్నా తినకున్నా మాకు అప్పుడప్పుడు తాలింపు పెట్టాలంటే ఒళ్ళు బద్ధకం అండి. అది కట్ చేయడము, అది నిదానంగా ఏగిద్ది కదా, అందుకే తురుములాగా చేసేసేస్తాను అందరికి కూడా ఒక్కొక్కసారి.
ఇంకా సరేనని చెప్పి ఇంకా చక్కగా తురిమేసేసి ఎప్పుడూ చేసినట్టేలేండి. ప్రతిసారి చెప్తుంటే ఏందక్క నీ క్యారెట్ రైస్లు, ఎగ్ రైస్లు ఎన్నిసార్లు చూడాలక్క మేము అంటారేమోనని చెప్పి భయపడి నిన్నైతే మటుకు మామూలు మాటలు మాట్లాడుతూ షార్ట్ వీడియో పెట్టాను. ఇప్పుడు కూడా అంతే, ఇప్పుడు చూసిందే కదండి, ఏమీ లేదు. మామూలుగా వేసేసుకొని అన్నము క్యారెట్ తురుము వేపుకున్న తర్వాత ఇంకా ఉప్పు కారాలన్నీ వేసుకొని చేసేస్తున్నాను. ఫస్ట్ నుంచి ఏదైనా అలవాటు ఉందా అంటే ఏదైనా వంట ఏదైనా చేయాలి, ఈ ఉంటాయి కదండి చక్రాలు అంటారు, మనుబ్బులు, అలాంటి ఏదైనా పిండి వంటలు లాంటిది కొంచెం ఎక్కువగా చేయాలి అనుకుంటే ముందు ఇంట్లో పని అంతా చేసేసుకోవాలి, తర్వాత ఆ పని మొదలు పెట్టాలి. ఇది చిన్నప్పటి నుంచి చూసిన అలవాటు అనమాట. ఇంక అందుకని చెప్పి వంట చేసేసి గిన్నెలన్నీ కడిగి పెట్టేసి ఇంకా సాయంత్రంకి ఏ పని లేకుండా ఆ పని ఉండేటట్టు చూసుకుంటానన్నమాట. నేను ఏం చేసినానంటే మధ్యాహ్నం అన్నం తిని ఇంక పడుకున్నాను అనమాట. పడుకొని గబక్కన గుర్తొచ్చింది, 3ంటికి అలా గుర్తొచ్చిందనమాట. ఇంక గబగబా లేచేసి ఇంకా పిండి కలిపేసి ఇంక చేయడానికి స్టార్ట్ చేసినాను. అదే అనిపిస్తుంది అనమాట. ఏదైనా అవతల పని చేయాలంటే యువతలు ఏ పని లేకుండా చేయాలి అని అనుకుంటాను. ఈ బాక్స్ నిండిగా అయితే ఇంకా మా ఫ్రెండ్ ఇచ్చిందనమాట ఈ పిండి అయితే మటుకు, వాళ్ళ అమ్మోళ్ళకి ఊరి దగ్గర ఇచ్చారంట బాలామృతము. ఇంకా తను కేజీ ఉందని చెప్పి ఇంకా సగం ఒక అర కేజీ దాకా నాకు ఇది ఇచ్చిచ్చి వెళ్ళిందనమాట, ఏదైనా వండుకో అని చెప్పి. ఇంకా దాంట్లో నేను ఇదిగోండి కొంచెం అంటే కొంచెం రాగి పిండి, బెల్లం, దాంట్లో ఆల్రెడీ చక్కెర అన్నీ కలుపుంటారు కదండి, బాలామృతం పోషకాలతో కూడుకునిందని చెప్తూ ఉంటారు. ఇంకా దాంట్లో అన్నీ ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి షుగర్ అంతా ఉంది. నేను ఇంకొంచెము బెల్లం అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. మరీ కొంచెం చప్పగా ఉన్నా కూడా తినబుద్ధి కాదు కదా, అందుకని చెప్పి ఇంక కొంచెం బెల్లం యాడ్ చేసి రాగిపిండి కూడా వేసినాను. మరీ దాంతోనే చేస్తే కొంచెం ఇర ఇర అయిపోయినట్టు, కొంచెం గట్టిగా ఉన్నట్టు అలా అనిపిస్తుంది అని చెప్పి రాగిపిండి నేను సొంతంగా ఆలోచన చేసి చేసిన వంట అనమాట. ఇది నా ఓన్ వంట అని చెప్పి పేరు పెట్టుకోవచ్చు. ఇంకా కెటిల్లో నీళ్ళు అయితే పెట్టేసినాను అనమాట. కొంచెం వేడి నీళ్ళు పోసి కలిపితే బాగా వస్తాయి అని మా అత్తమ్మ చెప్పింది. ఇదైతే మటుకు ఏదైనా కూడా ఏదైనా చేసేటప్పుడు కొంచెం గోరువెచ్చని నీళ్ళు పోసి కలిపితే అవి గట్టిగా రాకుండా కొంచెం బొరబొర అనేటట్టు వస్తాయి అని చెప్పింది. అది మైండ్లో ఉందన్నమాట. ఇంకా చకచక ఇంకా ఇదిగోండి ఆ పిండి అంతా కలిసేటట్టు మంచిగా వడల పిండి ఎలా ఉంటుందో కదండి, వడ చేసుకుంటాం కదా మనం పిండి, ఆ వడల పిండిలాగా మంచిగా కలిపేసి ఇంకొక 10 నిమిషాలు పక్కన పెట్టేసి నేను నూనె పెట్టేసుకొని ఇల్లులన్నీ చిమ్మేసుకొచ్చేసినాను అనమాట. మళ్ళీ పొద్దుపోద్ది కదా, పొద్దుపోయిన తర్వాత మళ్ళీ ఇల్లులో అవన్నీ చిమ్మకూడదని చెప్పి ఈ పిండి అయితే ఇలా పెట్టేసుకొని ఇంక నూనె కాగిన తర్వాత ఒక్కొక్కటి వడల్లాగా అన్నీ కూడా చేసేసుకొని వేసేస్తా ఉన్నాను అనమాట. సింపుల్గా మనం వడలు కాల్చుకున్నట్టేనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. మా లడ్డుగాడు వచ్చి నీకు ఇది కూడా వచ్చా మమ్మీ, ఇన్ని రోజులు రాదని చెప్తున్నావు కదా అంటున్నాడు అనమాట. అంటే నాకు ఈ పిండి వంటలు ఇలాంటివి చేయడం రాదనమాట, చేసి పాడు చేయడం ఎందుకని చెప్పి చేయను. ఒకసారి అయితే మనుబులు చేసినాను అనమాట. మనుబులు అయితే మటుకు ఇది శనగపిండి కదా, శనగపిండి వేసి సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఏదైనా కూడా పెట్టకూడదంట. దానికి శనగ నూనె, మామూలు నూనె పెట్టుకుంటే పొంగదంట. గ్యాస్ మీద పెట్టేసి ఆ మనుబ్బులు ఒత్తినానండి, మొత్తం బొరబొర లాస్ట్ ఇయర్ అనుకుంటా, మొత్తం పొంగి ఆయిల్ పొంగిపోయి గ్యాస్లోకి వెళ్ళిపోయింది. అట్ట చేసినాను అనమాట. అప్పటి నుంచి నాకు భయం ఏది చెయ్యాలన్నా కూడాను. అందుకే పిండి వంటల జోలికి అస్సలు పోననమాట. మా అత్తమ్మ చెప్తా ఉంటుంది, ఇంకెప్పుడు మే నువ్వు నేర్చుకునేది, ఇంకెప్పుడు చేస్తావు ఇయ్యి, పిల్లోడికి ఎప్పుడన్నా చేసి పెట్టుకునే దానికన్నా రాబలేదా, ఒక్కొక్కసారి ప్రయత్నిస్తే కదా వచ్చేదని చెప్పి ఇంక ఊరికి పోయినప్పుడు చెప్తా ఉంటుంది. ఇంక సరే నాకు రాంది నేను చేయనని చెప్పి ఇంక చేయను అనమాట. కొంచెం భయము ఇంకా ఆయిల్ తోటే ఫస్ట్ స్టార్టింగ్లో. మళ్ళీ అడుగడు చిన్న పిల్లోడు అనమాట, 7 months 6 months అంతేను. అప్పుడైతే గోధుమ పిండి కొంచెం బెల్లం కలిపి చిన్న చిన్నవిగా బోండాల్లాగా వేస్తారు కదా, అవి వేద్దామని చెప్పి ట్రై చేసినానండి. అప్పుడు వేలిని అప్పటి నుంచి భయం అనమాట నాకు ఏదైనా చేయాలంటే. ఇంతకీ వీడియో ఎలా అనిపించింది ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి.